ఓం. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. యం బ్రహ్మా వరుణేంద్రరుద్రమరుతః స్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః. ధ్యానావస్థితతద్గతేన మనసా పశ్యంతి యం యోగినః యస్యాంతం న విదుః సురాసురగణాః. దేవాయ తస్మై నమః. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. శ్లోక నంబర్ థర్టీ ముప్పై. దేహి నిత్యమవధ్యోయం
దేహి నిత్యమవధ్యోయం
దేహే సర్వస్య భారత
దేహే సర్వస్య భారత
తస్మాత్ సర్వాణి భూతాని
తస్మాత్ సర్వాణి భూతాని
నత్వం శోచితుమర్హసి.
న త్వం శోచితుమర్హసి.
పన్నెండవ శ్లోకం నుండి ఈ ముప్పైవ శ్లోకం వరకు శ్రీకృష్ణ పరమాత్మ నిత్య నిత్య వస్తు వివేక విచారణ చేశారు, మనతో చేయించారు కదా. అలా నిత్య నిత్య వస్తు వివేక విచారణ చేస్తూ ఈ ముప్పైవ శ్లోకంలో ఈ టాపిక్ని ఇక్కడ ముగిస్తున్నారు. ఏ టాపిక్? పారమార్థిక దృష్టికోణం. ఈ పారమార్థిక దృష్టికోణములో మనము మూడు రకాల కోణాల నుండి కృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధ చేస్తున్నారని చూస్తాం. అర్జునుడి లోపల మోహం ఉంది మరియు శోకం ఉంది. శోకమోహాలు ఉన్నాయి, రాగశోకమోహాలు. అది ఫస్ట్ చాప్టర్ చూసాం. అర్జునుడికి రాగం ఎలా కలిగింది, దానివల్ల శోకం ఎలా కలిగింది, మోహం ఎలా కలిగింది చూసాం. రాగము శోకం రెండు కూడా ఏంటి? ఒక కాయిన్, ఒక నాణ్యానికి రెండు వైపులు లాంటివి. ఒకటి ఉంటే ఇంకొకటి ఉంటుంది. ఎంత ఎక్కువ రాగం ఉంటే అంత ఎక్కువ శోకం ఉంటుంది. కాబట్టి రాగం ఉందంటే అక్కడ శోకం అనేది ఉంది. అర్జునుడి యొక్క రాగాన్ని, ఆ శోకాన్ని భగవాన్ తొలగించాలనుకున్నారు. అదే ఆయన ముందన్నటువంటి మొదటి టాస్క్. రెండవది, అర్జునుడి వెనుక అర్జునుడి లోపల ఒక మోహం అనేది దాపురించింది, దాన్ని కూడా తొలగించాలి. అర్జునుడికి ఉన్నటువంటి శోకము సమస్త మానవాళికి ఉంది. శోకం అనేది ప్రతి ఒక్క వ్యక్తికి ఉంది. అండ్ కంప్లీట్ శోకం అనేది ఎప్పుడు తొలగుతుంది, ఎలా తొలగుతుంది, దానికి సాధనం ఏంటి అనే విషయాన్ని ఇక్కడ స్పష్టం చేశారు. అర్జునుడు యుద్ధం నుంచి వెనుకకు రావాలా చెయ్యాలా, వెనుకకు రావాలా చెయ్యాలా, ఎలా ఉన్నాడు? సందిగ్ధంలో ఉన్నాడు. వాస్తవానికి అసలు యుద్ధం చేయకూడదని అనుకుంటున్నాడు కదా.
స్వధర్మాన్ని, క్షత్రియుడికి స్వధర్మం యుద్ధం, ధర్మయుద్ధం. ఆ ధర్మయుద్ధం నుంచి పారిపోవడం అనేది అధర్మం. కానీ పారిపోవడం వల్ల ఏదో మనకు మేలు చేకూరుతుంది. ఇక్కడ వీళ్ళని చంపితే పాపమేవ ఆశ్రయదస్మాన్, వీళ్ళని చంపితే పాపం వస్తుంది అనుకుంటున్నాడు. ఇదేంటి? మోహం. కాబట్టి అర్జునుడు యుద్ధం నుంచి పారిపోవాలనుకుంటున్నాడు. ఈ మోహాన్ని తొలగించి అర్జునుడిని యుద్ధానికి సన్నద్ధం చేయాలి. మరియు అర్జునుడి లోపల ఏ శోకమైతే ఉందో ఆ శోకాన్ని కూడా తొలగించాలని ప్రయత్నం చేస్తున్నారు. దానికి మూడు రకాల ఉపదేశం, మూడు రకాల మూడు కోణాల నుంచి ఉపదేశం అనేది జరుగుతుంది. ఈ పన్నెండవ శ్లోకం నుండి ఇరవై ఐదు వరకు. పదకొండవ శ్లోకంలో ఏమన్నారు? అశోచానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంచ భాషసే భాషసే గతాసూన గతాసూంశ్చ నాను శోచంతి పండితాః. పండితుడు శోకించడు, ఎందుకంటే పండితుడి లోపల పాండిత్యం ఉంది. ఇయర్ పాండిత్యం is equal to ఆత్మజ్ఞానం. అంటే ఆత్మజ్ఞానం అనేది శోకాన్ని తొలగిస్తుంది. ఆత్మజ్ఞానమేవ ఏకైక సాధనం శోక నివృత్తికి. అందుకనే అర్జునుడికి ఆత్మజ్ఞానాన్ని ఉపదేశించారు. ఎక్కడి నుండి? పన్నెండవ శ్లోకం నుండి ఇరవై ఐదు వరకు. అండ్ దీన్ని ముప్పై వరకు కూడా మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సో ఇదేంటి? ఆధ్యాత్మిక దృష్టికోణం నుండి అర్జునుడి యొక్క శోకాన్ని నివృత్తి చేసి మోహాన్ని కూడా తొలగించి, అర్జున దేహం అంటే భీష్ముడు కాదు, దేహం అంటే అర్జునుడు కాదు, దేహం అంటే కృష్ణుడు కాదు, దేహం అంటే ద్రోణుడు కాదు, వాళ్ళు దేహి. ఈ భీష్మ ద్రోణాదుల యొక్క రూపాలకి నీ విలువనివ్వకు, ఆ రూపాలు నశిస్తాయి. ఆ నశించేటువంటి రూపాల్లో నిత్యం అవధ్య దేవి దేహి అస్తి. నిత్యం దేహి, ఎప్పటికీ ఉండేటువంటి దేహి ఉంది, అది ఆత్మ. అవధ్య, అది చంపడానికి వీలు లేదు, అందరి దేహాల లోపల వ్యాపించి ఉంది అని ఆధ్యాత్మిక దృష్టికోణం నుండి ఆత్మానాత్మ వివేకమును చేసేశారు. అలా అర్జునుడిని శోకం నుంచి తొలగించి, మోహం నుంచి తొలగించి యుద్ధానికి ప్రేరేపిస్తున్నారు. అండ్ రెండవది ముప్పై ఒకటి నుండి ముప్పై మూడు వరకు కృష్ణ పరమాత్మ అర్జునుడికి అందరూ ఈ వేదాంతాన్ని నిత్యాత్మను అర్థం చేసుకోలేరు. ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తికి అది అర్థమవ్వదు. ఎందుకంటే ఈ ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక జ్ఞానం, ఆత్మ నిత్యము అనాత్మ అనిత్యము అనేటువంటి ఈ వాస్తవం అనేటువంటిది చాలా కష్టం అందరికి అండర్స్టాండ్ చేసుకోవడం. మనం ఇరవై తొమ్మిదో శ్లోకాన్ని చూసాం. ఆశ్చర్యవత్ పశ్యతి, ఆశ్చర్యవత్ వదతి, ఆశ్చర్యవత్ శృణోతి, శ్రుత్వాపి నవేద. ఇక్కడ ఆశ్చర్యవత్ పశ్యతి అంటే ఏంటి? కశ్చిత్ ఎవరో ఒకరంటే ఏంటి? ఇది చాలా డిఫికల్ట్, దుష్కరమైనటువంటిది అని అర్థం.
చాలా దుష్కరమైనటువంటిదని అర్థం. కాబట్టి ఇలాంటి దుష్కరమైనటువంటి ఆత్మ అనాత్మ వివేకాన్ని అందరూ చేయుటకు అర్హులు కారు. చాలామంది అసమర్థులే ఉంటారు. కాబట్టి వాళ్ళు ఒకవేళ దీన్ని విన్నా కూడా ఈ వేదాంతాన్ని సరిగా అర్థం చేసుకోకపోతే వాళ్ళు దీన్ని మిస్యూజ్ చేస్తారు, తప్పుడుగా ఉపయోగిస్తారు దీన్ని. ఫర్ ఎగ్జాంపుల్, వేదాంతం ఏమంటుంది? ఈ ముప్పై శ్లోకంలో ఏమనుంది? ఆత్మ నిత్యం అవధ్య, ఆత్మ అనేది నిత్యం ఉంటుంది, ఆత్మ అజహ పుట్టుక లేనిది, ఆత్మ అవధ్య అది చంపబడదు, ఆత్మ అకర్త అభోక్త, it is not subject nor object. ఇప్పుడు ఇదంతా విన్నారు, వీడికి ఎక్కువ వివేకం లేదు, ఏదో స్వామీజీ క్లాస్కి వచ్చాడు, రెండు మూడు రోజులు విన్నాడు. విని వీడు ప్రపంచంలోకి వెళ్ళిపోయి ఏమనుకుంటాడంటే అందరినీ హర్ట్ చేయవచ్చు, ఒకరిని చెంపైన కొట్టొచ్చు, తిట్టొచ్చు, చంపేయొచ్చు. ఇవన్నీ చేసిన తర్వాత బయటకు వచ్చి ఎందుకు ఇలా చేసావు నాయన అంటే, స్వామి చెప్పారు వినబడలేదు మీకు, తెలివి ఉందా? స్వామి ఏం చెప్పారు క్లాసులో? దేహి నిత్యం అవధ్య, దేహి ఆత్మ నిత్యం ఉంటుంది, అవధ్య దాన్ని చంపడానికి వీల్లేదు, దానికి మరణం లేదు, అది కర్త కాదు, భోక్త కాదు, ఆబ్జెక్ట్ కాదు. నేను సబ్జెక్ట్ అయితే అది ఆబ్జెక్ట్ కావాలి, అది ఆబ్జెక్ట్ కాదు, నేను చంపడానికి, నేను దాన్ని చంపలేదు. హన్యమానే శరీరే, మరణించేటువంటి శరీరంలో ఉంది ఎవరు? మరణించినటువంటి ఆత్మ ఉంది. కాబట్టి ఆత్మని చంపలేదండి, చంపింది శరీరాన్ని. శరీరం ఎలాగో సబ్జెక్ట్ టు డెత్, అది మరణిస్తుంది. హింస జరిగేది ఎక్కడ? దేహము ఇంద్రియాల మనస్సులో కలుగుతుంది బాధ దుఃఖం అనేది. దేహం అనేది ఇంద్రియాల మనస్సు అనేది ఏంటి? అనాత్మ. ఇదే కదా ఆత్మ నిత్యము, దేహము ఇంద్రియాల మనస్సు అనాత్మ నిత్యం. సుఖ దుఃఖాలు ఎక్కడ కలుగుతున్నాయి? దేహ ఇంద్రియ మనోబుద్ధులు కలుగుతున్నాయి, ఆత్మ కాదు. ఇదే కదా ఆత్మనాత్మ వివేకము. కాబట్టి ఎవరన్నా హింసించవచ్చు, ఎవరన్నా చంపొచ్చు, ఎవరన్నా ఏమైనా చేయొచ్చు. మళ్ళీ చేసిన తర్వాత వాడు నేను కర్త కాదు, వాడు భోక్త కాదు అని ఇలా మిస్యూజ్ చేస్తారు. సరి అయినటువంటి విచారణ కనుక వివేకం కనుక లేకపోతే ఈ విధంగా వేదాంతాన్ని మిస్యూజ్ చేస్తారు. అది గ్రహించినటువంటి కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఒక్క స్టెప్ కిందికి దిగుతున్నాడు. కిందికి దిగి ఏం చేయబోతున్నారు? ముప్పై ఒకటో శ్లోకం నుండి ముప్పై మూడు వరకు ధార్మిక దృష్టికోణం నుండి ఉపదేశాన్ని ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఇతరులను చంపడం, హింస చేయడం అనేది ఏంటి? అధర్మం.
ఈ శాస్త్రం కనుక సరి అయిన విధంగా దీన్ని అర్థం చేసుకోకపోతే ఆత్మజ్ఞానాన్ని, అప్పుడు ఏం చేస్తాం మనం? దీన్ని మిస్యూజ్ చేస్తాం శాస్త్రోపదేశాన్ని. అప్పుడు మనం మన వల్ల హింస జరుగుతుంది కానీ సమాజానికి మేలు జరగదు. ఎక్కడ కూడా ధర్మం అనేది మన జీవితంలో ఉండదు. అది గ్రహించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఈ వేదాంతానికి చాలా తక్కువ మంది అర్హులై ఉంటారు. నిన్న చూసాం ఇరవై తొమ్మిదో శ్లోకంలోనే ఆశ్చర్యవత్ అంటే ఏంటి? రేర్ అని చూసాం. సెకండ్ ఇంటర్ప్రిటేషన్లో భాష్యకారులు ఇచ్చారు. ఆశ్చర్యవత్ అంటే రేర్, చాలా అరుదు. దీని శ్రోతలు అరుదు, దీన్ని బోధించే వాళ్ళు అరుదు, దీన్ని దర్శించే వాళ్ళు జ్ఞానులు ఇంకా అరుదు. కాబట్టి ఈ జ్ఞానం అనేది చాలా అరుదైనటువంటిది. కాబట్టి దీన్ని అందరూ అర్థం చేసుకోలేరు. మరి అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసమని కృష్ణ పరమాత్మ కిందికి దిగి ధార్మిక దృష్టి నుండి ఈ ముప్పై ఒకటి నుండి ముప్పై మూడు వరకు ఇక్కడ చెప్తున్నారు. ధార్మిక దృష్టికోణం నుండి అర్జున నీవు యుద్ధాన్ని చేయాలి, యుద్ధం చేయకుండా ఉండకూడదు, యుద్ధాన్ని చేయాలి. భీష్ముడు మా తాత, ద్రోణుడు మా గురువు అని చంపకుండా వెనుకడుగు వేయకూడదు. ఎందుకంటే వాళ్ళు అధర్మ పక్షంలో ఉన్నారు. వాళ్ళు ఏదో ఒక పరిస్థితిలో అధర్మ పక్షంలో చేరారు. వాళ్ళు చేరారు కాబట్టి నేను మిమ్మల్ని విడవను అన్నాడు భీష్ముడు రాజుని. సో రాజు పక్షంలో ఉన్నాడు, అధర్మ పక్షంలో ఉన్నాడు కాబట్టి భీష్ముడు కూడా ఇప్పుడు అధర్మాన్ని ఆచరిస్తున్నట్లే. కాబట్టి ఏం చేయాలి? వారిని సంహరించాలి. వాళ్ళ గురించి నువ్వు శోకించకూడదని ముప్పై మూడు నుంచి ముప్పై మూడు వరకు, ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు వరకు ధార్మిక దృష్టికోణంలో చెప్పబోతున్నారు. అండ్ మనకు తెలుసు ముప్పై నాలుగు నుండి ముప్పై ఆరు వరకు మళ్ళీ లౌకిక దృష్టికోణం నుంచి కూడా చెప్తారు. మళ్ళీ ఇంకా దిగుతారు ఆయన. గురువు అంటే అలాగే ఉంటాడు. శిష్యుడికి ఏ స్థాయికి దిగాలో ఆ స్థాయికి దిగుతా దిగుతాడు గురువు. ఎవరు? శ్రోత్రియ బ్రహ్మనిష్ట గురువు. శ్రోత్రియ గురువు, నాట్ కేవలం బ్రహ్మనిష్ట గురువు. గుర్తుపెట్టుకోండి, కేవలం బ్రహ్మనిష్ట పూర్వజన్మలో పొందినటువంటి జ్ఞానం వల్ల ఆయన బ్రహ్మనిష్ట పొందారనుకోండి, ఆయన దగ్గరికి వెళ్ళి నాకు అర్థం అవ్వట్లేదండి, ఏంటి స్వామీజీ దేహి అంటే ఏంటి, అనిత్యం అంటే ఏంటి, నిత్యం అంటే ఏంటి, అవి అవదేహ అంటే ఏంటి, ఇక్కడ ఇలా ఎందుకు ఇచ్చారు, అక్కడ అలా ఎందుకు ఇచ్చారు, ఇవన్నీ అడిగారు అనుకోండి, టెక్నికల్ డీటెయిల్స్ ఆయనకి చెప్పడం అనేది రాదు. కేవలం సిద్ధ పురుషుడు అయి ఉంటే, కొంచెం ఆయన సిద్ధులు కూడా ఉంటే చెప్పగలుగుతాడు, లేదంటే చాలా కష్టం. అందుకని శ్రోత్రియ గురువు దగ్గరికి వెళ్ళాలి. శ్రోత్రియ గురువు ఎవరు? ఎవరైతే గురు శిష్య పరంపరలో సంప్రదాయబద్ధముగా గురువు నుండి శాస్త్రాన్ని అధ్యయనం చేశారో ఆ వ్యక్తిని శ్రోత్రియుడు అంటాము. అలాంటి శ్రోత్రియుడు ఒకవేళ ఆయన జ్ఞాననిష్టను పొంది జీవన్ముక్తుడు అవుతే ఆయన శ్రోత్రియ బ్రహ్మ నిష్ఠుడు అవుతాడు. అలాంటి గురువుల దగ్గరికి మాత్రమే మనం వెళ్ళి అధ్యయనం చేయాలి. సో ఈ శ్లోకంలోకి వెళ్ళబోయే ముందర నేను నిన్న అనుభవం ఇచ్చేసాను కదా థర్టీకి. ఓకే.
శ్లోకంలో ఎంటర్ అయ్యే ముందర ఈ పన్నెండు నుంచి సారీ పదకొండు నుండి ఈ ముప్పై వరకు ఏదైతే ఉపదేశం ఉందో, స్టార్ట్ అయిందో ఆత్మజ్ఞానం సాంఖ్యయోగం, ఇది సాంఖ్యయోగం గుర్తుపెట్టుకోండి. భగవద్గీత సెకండ్ చాప్టర్లో ఆత్మజ్ఞానం ఎక్కడుందంటే పదకొండు శ్లోకం నుండి ముప్పై వరకు ఉంది. మీరు ఒక్కసారి ఈ పదకొండవ శ్లోకంని ముప్పైవ శ్లోకాన్ని బాగా అబ్జర్వ్ చేయండి. ఏంటి ఎసెన్స్ ఏంటి ఈ ముప్పై శ్లోకాల యొక్క ఎసెన్స్ ఏంటి అంటే, పదకొండవ శ్లోకం ఎలా స్టార్ట్ అవుతుంది? అశోచాన్ అశోచానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంచ భాషసే గతాసు నగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. సో అశోచాన్, అశోచాన్ అనేటువంటి వర్డ్తో స్టార్ట్ అవుతుంది. అంటే శోకింపదగని వారి గురించి, అంటే అనాత్మ పదార్థాల గురించి, దేహేంద్రియ మనోబుద్ధుల గురించి, రూపాల గురించి, ఉపాధుల గురించి ఇత్యర్థ. ఇది అర్థం. ఈ ముప్పైవ శ్లోకంలో దేహినో దేహి దేహి నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మా సర్వాణి భూతాని నత్వం శోచితుం అర్హసి. ఓకే, నత్వం శోచితుం అర్హసి. ఈ ముప్పైవ శ్లోకంలో ఏముంది? నత్వం శోచితుం అర్హసి, నీవు శోకించడానికి అర్హుడవు కాదు. ఒకసారి మొబైల్ డేటా కనెక్ట్ చేసి చూడండి. అయితే పదకొండవ శ్లోకంలో అశోచాంతో స్టార్ట్ అవుతుంది. అండ్ ఇక్కడ ముప్పయో శ్లోకంలో టీచింగ్ని కంక్లూడ్ చేస్తూ త్వం శోచితుం న అర్హసి, త్వం నీవు, న అర్హసి అర్హుడవు కాదు. దేనికి? శోచితుం. ఈ ఉపాధులు ఏవైతే అనిత్యమై ఉన్నాయో, అనాత్మ ఏదైతే అనిత్యమై ఉందో, ఈ అనాత్మ గురించి నీవు శోకించడానికి అర్హుడవు కాదు అనేటువంటిది ఇక్కడ మెసేజ్. క్లియర్?
అండ్ ఇదే మెసేజ్ని మనకు ఎంటైర్ భగవద్గీతలో కూడా చూడవచ్చు. ఒకసారి ఇవ్వండి, రావట్లేదా? సరే ఉండండి, సరే ఒకసారి పెట్టండి, అక్కడ వెయిట్ చేయమని చెప్పండి, అంతే, వచ్చేస్తే తర్వాత వస్తుంది.
గ్రూప్లోనా?
దీన్ని పదకొండవ శ్లోకం మరియు అరవై ఆరవ శ్లోకం పద్దెనిమిదవ అధ్యాయం, ఇవి రెండింటిని కనుక మీరు ఒకసారి అబ్జర్వ్ చేశారనుకోండి, మెయిన్ టీచింగ్ ఆఫ్ భగవద్గీత అనేది మనకు రెండు పద్దెనిమిదో అధ్యాయం అరవై ఆరవ శ్లోకంలో కంప్లీట్ అవుతుంది. అక్కడ ఏమంటున్నారు? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః. ఇక్కడ అశోచాన్తో స్టార్ట్ అవుతుంది eleventh shloka second chapter, and eighteenth chapter sixty sixth shloka ఎక్కడైతే మొత్తం Bhagavad Gita main subject matter conclude అవుతుందో అక్కడ ఏమంటున్నారు? మా శుచ, ఏడవకూడదు, శోకించకు అంటున్నారు. ఎవరి గురించి? ఎవరి గురించి అయితే శోకించవలసిన అవసరం లేదో, ఏ అనాత్మ గురించి అయితే శోకించవలసిన అవసరం లేదో దాని గురించి శోకించకూడదు అనేటువంటిది భగవద్గీత సందేశం. ఓకే, సో మనం ఇప్పుడు థర్టీ ఫస్ట్ శ్లోకాలకు ఎంటర్ అవుదాం. స్వధర్మమపి చావేక్ష
స్వధర్మమపి చావేక్ష్య
న వికంపితుమర్హసి
న వికంపితుమర్హసి
ధర్మాత్ ధర్మ్యాద్దియుద్ధాత్ శ్రేయోన్యత్
ధర్మాద్ యుద్ధాత్ శ్రేయోన్యత్
ధర్మ్యాద్యుద్ధాత్ శ్రేయోన్యత్
ధర్మాత్ ధర్మ్యాద్ యుద్ధాత్ శ్రేయోన్యత్
క్షత్రియస్య న విద్యతే.
క్షత్రియస్య న విద్యతే.
స్వధర్మం అపి చ అవేక్ష త్వం న వికంపితుం అర్హసి ధర్మ్యాత్ హి యుద్ధాత్ శ్రేయః అన్యత్ క్షత్రియస్య న విద్యతే.
ఓకే, యాక్చువల్గా ఇప్పుడు పవర్ కట్ అవ్వడం వల్ల కొంచెం మనకి ఇక్కడ డిస్టర్బెన్స్లో మీకు లైవ్ అనేది రావట్లేదు. స్టిల్ ఈ వీడియో అనేది మీకు తర్వాత అప్లోడ్ అవుతుంది. ఈ శ్లోకాన్ని రేపటి క్లాస్లో మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
పూర్ణమదః పూర్ణమిదం పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతిః.